సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే pawan kalyan. అసెంబ్లీలో janasena ఎమ్మెల్యేలు ఉండాలన్న ఆయన కల నిన్నటితో తీరిపోయింది. ఏపీలో kutami గెలుపులో పవన్ కళ్యాణ్ది కీ రోల్. ఇలాంటి విజయం కోసమే పవన్ పరితపించారు. దానికోసమే ఎన్నో మెట్లు దిగారు, ఎన్నో విమర్శలు నవ్వుతూ స్వీకరించారు. టీడీపీ kutami కట్టడం, మూడు పార్టీల మధ్య సమన్వయం, ఓట్ల బదలాయింపు వంటి విషయాల్లో పవన్ చూపిన చొరవ మరువరానిది. చివరికి పవన్ పన్నిన వ్యూహమే కరెక్ట్ అయింది. ఇరవై ఒక్క స్థానాలతో ఏం చేస్తారు అన్న వాళ్ళకి తాను ఏం చేయగలనో చేసి చూపించారు జనసేనాని. టీడీపీ bjp ని దగ్గర చేయటానికి ఎన్నో మెట్లు దిగారు పవన్. ముందుగా సొంత పార్టీ వారిని సముదాయించారు. మన బలం బలగం తెలుసుకుని సీట్లు అడుగుదామని సర్ది చెప్పారు. కాపుల ఆశాజ్యోతి మీరే, మీ ద్వారానే రాజ్యాధికారం సాధ్యం, అందుకే ఎక్కువ సీట్లు అడగండి, సింహభాగం ప్రయోజనాలు పొందండి, ఎక్కువ సీట్లు ఇస్తేనే పొత్తు కొప్పుకోండి, ఇలా చాలా రకాలుగా పవన్ పై ఒత్తిడిని తెచ్చారు. కానీ అధికారం నుంచి జగన్ను దూరం చేయాలని బలమైన లక్ష్యంతో పనిచేశారు. ఇందుకు గాను తనను తాను తగ్గించుకున్నారు. ఉన్న పరిమితుల్లో విజయం ఎలా సాధించాలో వ్యూహాలు రచించారు. janasena బలానికి తగ్గట్టు నడుచుకుంటున్నారు. అందుకు ముందుగా పార్టీ శ్రేణులను మలుచుకున్నారు. సొంత సామాజిక వర్గాన్ని ఒప్పించారు. పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో బలమైన అభ్యర్థులను బరిలో దించారు. తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ కోసం కష్టపడ్డారు. రెట్టింపు ఉత్సాహంతో వంద శాతం విజయం దిశగా పార్టీని నిలబెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఒంటరిగా పోటీ చేసింది. కేవలం పదకొండు అసెంబ్లీ, నాలుగు పార్లమెంటు స్థానాలను గెలుచుకుంది. ఇక పొత్తుల భాగంగా టీడీపీ నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి నూట ముప్పై ఐదు చోట్ల గెలిచింది. పదిహేడు లోక్సభ సీట్లలో పోటీ చేసి ఒకటి కోల్పోయింది. bjp కి పది అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తే ఎనిమిది చోట్ల విజయం దక్కింది. ఆరు లోక్సభ స్థానాలు తీసుకుని మూడు మాత్రమే గెలిచింది. ఇక janasena విషయానికి వస్తే janasena పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసింది. పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ janasena విజయఢంకా మోగించింది. మొత్తం ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన ఎంపీ అభ్యర్థులు విజయం సాధించారు. ఇంతటి విజయాన్ని pawan kalyan కూడా ఊహించి ఉండరు. పోటీ చేసిన స్థానాలన్నింటిలో నూటికి నూరు శాతం విజయం సాధించి janasena అరుదైన ఘనత సొంతం చేసుకుంది. వంద శాతం స్ట్రైక్ రేటు జనసేనదేనంటూ క్రికెట్ పరిభాషలో ఈ విజయాన్ని ఎంజాయ్ చేస్తున్నారు జన సైనికులు.
janasena పార్టీ సాధించిన విజయంతో ఇప్పుడు ఆ పార్టీ గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీగా అవతరించింది. ప్రాంతీయ పార్టీ హోదా రావాలంటే ఎన్నికల సంఘం రెండు వేల పదమూడులో జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం శాసనసభకు జరిగిన ఎన్నికల్లో పోలైన ఓట్లలో కనీసం ఆరు శాతం తెచ్చుకోవాలి. అలాగే రెండు అసెంబ్లీ సీట్లను గెలవాలి. గత ఎన్నికల్లో అన్ని చోట్ల పోటీ చేసిన ఆరు శాతం ఓట్ల కంటే కొద్ది ఓట్లు తక్కువ వచ్చాయి. ఒక అసెంబ్లీ స్థానం మాత్రమే దక్కింది. గెలిచిన ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా వైసీపీలోకి ఫిరాయించాడు. ఏ సీట్లు సాధించకపోయినా ఎనిమిది శాతం ఓట్లు వచ్చినా ఈసీ గుర్తింపు వచ్చి ఉండేది. కానీ దాన్ని కూడా అందుకోలేకపోయారు. కానీ ఈసారి మాత్రం పొత్తులతో పోటీ చేసి అనుకున్నది సాధించారు. ఈ ఎన్నికల్లో కేవలం ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసి వంద శాతం స్ట్రైక్ రేట్తో మొత్తం గెలుచుకున్నారు. ఓటు బ్యాంక్ కూడా ఎనిమిది శాతం దాటిపోయింది. ఇప్పుడు janasena గుర్తింపు పొందిన పార్టీయే ఏపీలో ప్రధాన పక్షం కూడా. గుర్తింపు లేనందున janasena గుర్తు గాజు గ్లాస్ పై రకరకాల వివాదాలు ప్రారంభించేవారు, కుట్రలు చేసేవారు. ఇక ముందు ఆ అవకాశం లేదు. గాజు గ్లాస్ గుర్తు జనసేనకు మాత్రమే ఉంటుంది. ఇతరులకు కేటాయించే అవకాశాలుండవు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.